సచిన్ టెండూల్కర్ లాంటి క్రికెటర్ కూడా బ్రేక్ చేయలేని రికార్డు బ్రియన్ లారా పేరిట ఉంది. అదే టెస్టుల్లో హైయెస్ట్ స్కోర్ నాలుగు వందల రన్స్ not out. దీన్ని బ్రేక్ చేయడం అంత సులభమైన విషయం కాదు. మరి ఈ రికార్డుకు లారా అర్హుడేనా అంటే ఒకసారి అతని రికార్డ్స్ని పరిశీలిద్దాం. లారా కేవలం ఇంటర్నేషనల్ క్రికెట్లో మాత్రం హైయెస్ట్ స్కోరర్ కాదు, ఫస్ట్ క్లాస్ క్రికెట్లోనూ హైయెస్ట్ స్కోరర్ రికార్డ్ ఇతని పేరిటే ఉంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో హనీఫ్ మొహమ్మద్ చేసిన నాలుగు వందల తొంభై తొమ్మిది రన్స్ రికార్డ్ని బ్రేక్ చేస్తూ లారా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐదు వందల ఒక్క రన్స్తో నాటౌట్గా ఉండి ఆ రికార్డ్ని తన పేరిట లిఖించుకున్నాడు. అలాగే ఇంటర్నేషనల్ క్రికెట్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇంగ్లాండ్పై మూడు వందల డెబ్బై ఐదు రన్స్ చేసి దాదాపు అప్పుడే నాలుగు వందల మార్క్ని టచ్ చేయడానికి వెళ్ళాడు. కానీ అప్పుడు ఆ ఛాన్స్ మిస్ అయ్యాడు. తిరిగి పది సంవత్సరాల తర్వాత రెండు వేల నాలుగులో అదే ఇంగ్లాండ్పై నాలుగు వందల రన్స్ చేసి టెస్టుల్లో హైయెస్ట్ స్కోరర్గా నిలబడ్డాడు. ఇప్పుడు చెప్పండి, అతని రికార్డుకు అర్హుడా కాదా అంటే ఖచ్చితంగా అర్హుడే.